వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని సిటిజన్ క్లబ్ ఆవరణలో వాకర్ ఇంటర్నేషనల్ అసోసియేషన్ మూడు వందల మూడు వరంగల్ జిల్లా గవర్నర్గా డాక్టర్ పుల్లూరి శ్రీనివాస్ గౌడ్, క్యాబినెట్ సభ్యులు ప్రమాణస్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా డాక్టర్ రవిరాజు, కృష్ణారావుతో పాటు పలు జిల్లాలకు చెందిన వాకర్ అసోసియేషన్ సభ్యులు అధిక సంఖ్యలో హాజరై ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వాకింగ్ చేయాలని, ప్రతిరోజూ అరగంట వాకింగ్ చేస్తే ఆరోగ్యంగా ఉంటారని అన్నారు.
నర్సంపేటలో సిటిజన్ క్లబ్ ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నటువంటి Walker International three nought three installation ప్రమాణ స్వీకార గవర్నర్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మరి డాక్టర్ రవిరాజు గారు, అదేవిధంగా రావి కృష్ణారావు గారు, ఐపీఈ గారు, అదేవిధంగా ఆర్సీ గారు మరియు ఏవీపీ గారు మరియు వా- వాకర్ ఇంటర్నేషనల్ త్రీ not three పెద్దలు తడక కుమారస్వామి గారు, జంగ గోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా ఈరోజు ఇన్స్టాలేషన్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా విచ్చేసినటువంటి మరి శ్రీమతి ఆ, కూర ఆ, భారతి గారు. నర్సంపేటలో ఈ గవర్ గవర్నర్ ఇన్స్టాలేషన్ ప్రోగ్రామ్ చేయడానికి కారణం ఏంటి అంటే, ఈ వాకర్ అసోసియేషన్స్ అన్నీ కూడా సిటీల వరకే పరిమితం ఉండే. మరి నేను టూ థౌజండ్ నైన్టీన్లో వాకర్ ఇన్ అసోసియేషన్ నర్సంపేటలో స్థాపించిన తర్వాత అంచెలంచెలు ఎదుగుతూ మరి వర- జిల్లా వాకర్ అసోసియేషన్ పెద్దల సహకారంతో ఈరోజు నేను గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ఎందుకు అనంటే గ్రామీణ ప్రాంతాలలో కూడా ఈ వాకింగ్ అవేర్నెస్ తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ నర్సంపేటలో ఈరోజు వాకర్ ఇంటర్నేషనల్ ఆ, క్యాబినెట్ ఆ, సమావేశం నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాకింగ్ చేస్తే ఆరోగ్యంగా ఉంటారు, అన్ని డిసీజులు పోతాయి. అన్నిటికీ మూల కారణము మనము సోమరిగా ఉండడమే. కాబట్టి డైలీ మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ నడిస్తే ఆరోగ్యంగా ఉంటామని తెలియజేస్తూ, మరి మేము ఈ ప్రమాణ స్వీకారం తర్వాత సామాజిక సేవలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని విధాల ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ, మరి ఇంకా సామాజిక కార్యక్రమాలు మా క్యాబినెట్ నిర్వహిస్తుందని తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన మీ పెద్దలందరికీ, విలేకరులందరికీ కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాలని కోరుతున్నాం. Thank you.
నా పేరు డాక్టర్ రవిరాజు, వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్. ఈరోజు district three zero three installation ఫంక్షన్కి వచ్చాము. వాకర్స్ అందరూ కూడా ఆ, సైనికుల్లాగా వాకర్స్ ఇంటర్నేషనల్లో పనిచేస్తున్నారు. అన్ని ఎక్సర్సైజుల కన్నా కూడా walking is the best exercise. Even yoga and మెడిటేషన్తో పాటు వాకింగ్ అనేది ప్రతి ఒక్కరూ వయసుతో నిమిత్తం లేకుండా వాకింగ్ అనేది చేయాలి. ఎందుకంటే వాకింగ్ అనేది రిటైర్ అయిన తర్వాతనో, ఏవో బీపీ, షుగర్ వచ్చిన తర్వాతనో వాకింగ్ స్టా స్టార్ట్ చేస్తారు. కానీ మేము అందరినీ మోటివేట్ చేస్తూ బీపీ, షుగరు ఎటువంటి జబ్బులు రాకుండా ఉండేదానికి ప్రతి ఒక్కరూ వాక్ చేయాలా అనే ఉద్దేశంతో అందరినీ మోటివేట్ చేస్తూ ప్రతి ఒక్క డిస్టిక్ నుంచి ఒక district governor, regional councillor, A V P వాళ్ళు ముట్- వాళ్ళందరినీ మేము ఎన్నుకొని ఈరోజు ఇన్స్టలేషన్ చేస్తున్నాము. వీళ్ళందరూ కూడా అంటే ఈ వాకింగ్ అసోసియేషన్స్ ఏ సిటీలోనో టౌన్లోనో ఉంటుంది, కానీ ప్రతి మండలంలో కూడా ఒక అసోసియేషన్ ఫామ్ చేసి వా వాకింగ్ యొక్క ప్రాముఖ్యత తెలియజేసి ప్రతి ఒక్కరిని వాక్ చేసేటట్లు చేసి ప్రతి ఒక్కరిని ఆరోగ్యవంతులుగా చేయడానికి మేము ఆ, పూనుకున్నాం. దీనికి ఆ- ప్రతి ఒక్కరు కూడా ఆ, సహకరించాలి. అదేవిధంగా ఈ అసోసియేషన్ ఓన్లీ వాకింగే కాకుండా సేవా కార్యక్రమాలు అన్నీ చేస్తున్నాం. ఎస్పెషలీ ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మేము ప్రతి ఒక్క అసోసియేషన్ కూడా ఒక గ్రామాన్ని దత్తత తీసుకొని వాళ్ళకి ఆరోగ్య సమస్యలు, తర్వాత వచ్చి ఈవెన్ ఇతర సమస్యలైనా కూడా వాళ్ళని మేము ఆదుకునే విధంగా ప్రతి ఒక్క అసోసియేషన్ మేము పూనుకుంటున్నాము. దీన్ని ప- పబ్లిక్ తర్వాత గ్రామాలు కూడా మా ఆ వాకర్స్ని ఆదరించి మా సర్వీసును పొందాలని నేను ఆ, కోరుకుంటున్నాను. Thank you.
Sir, ఒక నిమిషం, ఇక్కడ ఇక్కడ చూడండి.
పట్టణంలో సిటిజన్ క్లబ్ ఆవరణలో వాకర్ ఇంటర్నేషనల్ త్రీ not three గవర్నర్గా నా ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి ఈనాటి ముఖ్య అతిథి, ఇన్స్టాలేషన్ ఆఫీస్, వీరు స్వతహాగా వైద్యులు, పుత్తూరు ఊళ్ళో జన్మించి మరి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు వాకర్ ఇంటర్నేషనల్ అధ్యక్షుడు కావడం మరియు వారిని ఈ సందర్భంగా మన నర్సంపేట తరఫున అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా పెద్దలు దశరథరామరెడ్డి గారు, walker international three not three chief advisor గారు, అదేవిధంగా నర్సంపేట వాసులు పెద్దలు.
ఇక్కడ ఇక్కడ అందరు కెమెరా చూడండి సార్, మొబైల్. అయిపోయింది, అయిపోయింది, ప్రోగ్రామ్ అయిపోయింది. ఇక్కడ ఇక్కడ చూడండి సార్, ఇక్కడ ఈ ఫోటో కూడా పోతుంది చూడండి.
Hello hello.
Okay, ready, ఇక్కడ చూడండి, రెడీ, రైట్, నెక్స్ట్.